ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారు. వారిని చదివించుకోవడానికి కూడా వెనకబడిపోతున్నాం. నా భర్తకి ఇప్పుడు నాలుగైదు నెలల నుంచి కాలు సెప్టిక్ అయింది.
పూట గడవడం కూడా చాలా కష్టంగా ఉంది మాకు.
పిల్లలకు కష్టం ఉంది. ఏం పని చేసుకోదయ్యా.
Welcome to Politikos. నేను మీ మహేష్. ప్రస్తుతం మనం మేడ్చల్ జిల్లాలోని షామీర్పేటలో ఉన్నటువంటి పెద్దమ్మ కాలనీలో ఉన్నాము. ఇక్కడ కమలమ్మ వైఫ్ ఆఫ్ బాలస్వామి వాళ్ళు ఆర్థికంగా ఇబ్బందులలో ఉన్నారని చెప్పేసి తెలియజేస్తున్నారు. మరి వాళ్ళకి ఏమేమి ఇబ్బందులు ఉన్నాయో వారిని అడిగి తెలుసుకుందాం.
నా పేరు కమలమ్మ, మాది పెద్దమ్మ కాలనీ. అయితే మేము ఇక్కడ ఉంటున్నాము. ఇప్పుడు నాకు రెండు వేల ఇరవై రెండులో యాక్సిడెంట్ అయింది. ఇది మూడో సంవత్సరం. అప్పటి నుండి మాకు ఆర్థికంగా చాలా మేము అదవుతుంది. కానీ ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారు. వారిని చదివించుకోవడానికి కూడా వెనకబడిపోతున్నాం. మళ్ళీ అనుకోకుండా నా భర్తకి ఇప్పుడు నాలుగైదు నెలల నుంచి కాలు సెప్టిక్ అయింది. హాస్పిటల్కి కూడా వెళ్ళి మేము అప్పు చేసుకున్నాం. కానీ లక్ష రూపాయల దాకా అప్పు అయింది. కానీ నా కా భర్త కాలు అయితే ఇంకా బాగా కాలేదు. ఇప్పుడు నాకు ఇంట్లో తినడానికి కూడా చాలా ఇబ్బంది ఉంది. ఇంకోటి ఏంటంటే మాకు చాలా ఆర్థికంగా వెనుకబడ్డాం. బిడ్డల చదువు కూడా వెనుకబడింది. మరి ఇంకా నేను కూడా బలహీనంగా ఉన్నా. నాకు తలకు కూడా గాయమైంది. నాకు తల కూడా పనిచేయదు. నాకు ఈ కుడి చేయి కూడా బొక్క ఇరిగింది భుజం మీద. అప్పటి నుంచి నేనేం పని చేసుకోలేకపోతున్నా. ఇప్పుడు ఇంట్లో చాలా ఇబ్బంది ఉంది. ఇప్పుడు నా భర్త మందులకు కూడా నెలకు పదిహేను వేలు అవుతున్నాయి. చాలా ఇంతవరకు అయితే నాకు సాయం చేసిన వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. వాళ్ళు వీళ్ళు సాయం చేయడం ద్వారా నేను ఇప్పటి వరకు మందులు తెచ్చుకోగలుగుతున్నా. మరి ఇప్పుడైతే చాలా ఇబ్బంది ఉంది. ఈ నెలకైతే మందులు అయితే లేవు. ఇప్పుడు మందులకు కూడా చాలా ఇబ్బంది ఉంది. మరి ఇంకంటే మేలు చేస్తారని చెప్పేసి నేను అడుగుతున్నా. నా కొరకు మరి నా బిడ్డలు చదివించుకోవడానికి కూడా మీరు మీరు సాయం చేయాలని మా అడుగుతున్నా. నా భర్తకు మరి కాలు కొరకు మందుల కొరకు కూడా మీరు సాయం చేయాలని కోరుకుంటున్నా. ఇంకా దర్వాజా కూడా నాకు ఇల్లు ఇట్లా ఉంది, లే ఉండడానికి కూడా చాలా ఇబ్బంది ఉంది. కానీ అట్లనే మేము గడుపుతుంటున్నాం. ఇంకా నాకు సాయం చేయాలని కోరుకుంటున్నా. పెద్దలైన మీకు మనస్ఫూర్తిగా అడుగుతున్నా. పిల్లల చదువు విషయంలో కూడా మీరు సాయం చేయాలని అడుక్కుంటూ ఈ మాటలు నేను ముగిస్తున్నా.
నా పేరు షారున్. మేము ఇక్కడ పెద్దమ్మ కాలనీలో ఉంటున్నాం. మా డాడీకి సెప్టిక్ అయింది. లెగ్ మొత్తం స్కిన్ వరకు కట్ చేసినారు. మేము ఆర్థికంగా చాలా ఇబ్బంది పడుతున్నాం. నాది ఇంటర్ సెకండ్ ఇయర్ కంప్లీట్ అయింది. ఇప్పుడు డ్రాప్ అయిపోయిన ఆర్థిక సాయం ఆర్థికం వల్ల. ఎవరైనా సహాయం చేస్తారని కోరుకుంటున్నాం. ఏ సాయం చేసినా మేము అంగీకరిస్తాం. ఎలాంటి సాయం చేసినా, ప్రభుత్వం చేసినా, వేరే వేరే వాళ్ళు చేసినా మేము అంగీకరిస్తాం. అలాగే నా స్టడీస్ విషయంలో కూడా మీరు హెల్ప్ చేస్తారు అనుకుంటున్నాం. మా పరిస్థితి చాలా ఇబ్బందిగా ఉంది. పూట గడవడం కూడా చాలా కష్టంగా ఉంది మాకు. డాడీ మందుల కొరకు కూడా చాలామందిని అప్పు అడిగినాము. ఇప్పుడైతే ఎవరు ఇచ్చే పరిస్థితిలో లేరు. ఇప్పటికే చాలా అప్పు చేసాం మేము. ప్రతి నెల మందులకి చాలా ఇబ్బంది అవుతుంది. అవి అయిపోతుంటే భయం అవుతుంది, మళ్ళీ ఎక్కడి నుంచి వస్తాయో అని. మీరేమన్నా సాయం చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
ఎవరి పేరు చెప్పాలి అయ్యగారు? పిల్లలకు కష్టం ఉంది. పిల్ల జీవితం ఖరాబ్ అయింది. చదువుకునేది ఒక పిల్ల ఉంటే హాస్టల్లో ఉంటుంది. నా అల్లుడు అక్కడ ఉంటే నేల పడ్డాడు. చేసేటోడు ఎవరు లేడు. యాక్సిడెంట్ అయిన బిడ్డ కూడా చేయి లేస్తలేదు. ఏం పని చేసుకోదయ్యా, దయచేసి ఏదన్నా సాయం చేయండి, మీకు పుణ్యం ఉంటుంది.
ప్రస్తుతం మనం ఇక్కడ చూసుకున్నట్లయితే కమలమ్మ వైఫ్ ఆఫ్ బాలస్వామి గతం ఐదు నెలల క్రితట బాలస్వామి వృత్తిరీత్యం కూలి పనులు చేస్తున్నప్పటికీ కాలుకు గాయం కాయడం కావడం వలన అతనికి ఆ కాలు చిన్న చిన్నగా అది సెప్టిక్గా మారింది. అతను మంచాన బారిన పడి ఉన్నాడు. ఆర్థికంగా చాలా ఇబ్బందులు ఉన్నాయని తెలియజేస్తున్నారు. నెలకు వచ్చేసి వాళ్ళకి పదిహేను వేల రూపాయల ఖర్చు అవుతుంది. ఆర్థికంగా ఇబ్బందులలో ఉన్నాము, ఆయన చూసుకోవడానికి మా జీవితం సరిపోతుంది అని చెప్పేసి ఆ కమలమ్మ గారు వ్యక్తం చేయడం జరుగుతుంది. అదేవిధంగా తనకు ఇద్దరు కూతుర్లు, పెద్ద పాప ఇంటర్మీడియట్ కంప్లీట్ చేసింది, చిన్న పాప హాస్టల్లో చదువుకుంటుంది. అయినప్పటికీ కూడా చదివించలేని స్తోమత ఉందని చెప్పేసి తెలియజేస్తున్నారు. పెద్ద పాపను కూడా ఇంటర్మీడియట్ వరకు చదివించి చదువును ఆఫ్ చేయడం జరిగింది. ఆర్థికంగా ఇబ్బందులు ఉన్నాము కాబట్టి మేము దిక్కుతోచని పరిస్థితిలో ఉన్నామని వాళ్ళు వ్యక్తం చేస్తున్నారు. ప్రభుత్వం వారు తక్షణమే వాళ్ళని కొంచెం ఆర్థిక సాయాన్ని కానీ, వాళ్ళకు ఇల్లు కూడా సరిగా లేదు, వాళ్ళకు ఇల్లును కూడా ఇప్పించవలసిందిగా కోరుచున్నామని వ్యక్తపరుస్తున్నారు. అదేవిధంగా ఇంకెవరైనా ఆర్థికంగా వాళ్ళకి సాయం చేయాలనుకుంటే మేము దానికి అంగీకరిస్తామని కూడా తెలియజేస్తున్నారు. మరి అదేవిధంగా దీనస్థితిలో ఉన్నప్పటికీ కూడా చాలా బాధలో ఉన్నారని, ఆ మెడిసిన్కే పదిహేను వేల రూపాయలు ఖర్చులు అవుతుంది, మేము ఆర్థికంగా ఇబ్బందులు ఉన్నాము, అన్ని విధంగా ఇబ్బందులు ఉన్నామని వ్యక్తపరుస్తున్నారు. కెమెరామెన్ శేఖర్తో రిపోర్టర్ మహేష్.
ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారు. వారిని చదివించుకోవడానికి కూడా వెనకబడిపోతున్నాం. నా భర్తకి ఇప్పుడు నాలుగైదు నెలల నుంచి కాలు సెప్టిక్ అయింది.
పూట గడవడం కూడా చాలా కష్టంగా ఉంది మాకు.
పిల్లలకు కష్టం ఉంది.
ఏం పని చేసుకోదయ్యా, దయచేసి నన్ను సాయం చేయండి, మీకు పుణ్యం ఉంటుంది.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.